హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం డిసెంబర్ 1వ తేదీన పంపిణీ చేస్తున్న ఈ యొక్క పెన్షన్లకు సంబంధించిన రెండు కీలక అప్డేట్లు అయితే తీసుకురావడం జరిగింది. ఇందులో మొదటిది చూసుకున్నట్లయితే మనకు ప్రతి నెల మాదిరిగానే 1వ తేదీన ఈ యొక్క పెన్షన్ల పంపిణీ అయితే చేయడం జరుగుతుంది. 1వ తేదీ ఉదయం 6 గంటల నుంచి కానీ లేదా 7 గంటల తర్వాత నుంచి ఈ యొక్క పెన్షన్ల పంపిణీ మీకైతే చేయడం జరుగుతుంది. పెన్షన్ల పంపిణీకి సంబంధించి ఈ నెల 29వ తేదీ అంటే శనివారం సాయంత్రం లోపల పెన్షన్ డబ్బులు అయితే తీసుకోవాల్సి ఉంటుంది సంబంధిత అధికారులు. ఒకవేళ ఆ రోజున కనుక తీసుకోకపోయినట్లయితే 30వ తేదీ ఆదివారం కాబట్టి 1వ తేదీ ఉదయం అంటే డిసెంబర్ 1వ తేదీ ఉదయం 10 గంటల తర్వాత బ్యాంకులు అనేది ఓపెన్ చేసిన తర్వాత డబ్బులు అనేది విత్డ్రా అనేది చేసి మధ్యాహ్నం తర్వాత నుంచి మీకు పెన్షన్ డబ్బులు అనేది డిసెంబర్ 1వ తేదీన మీకైతే అందజేయడం జరుగుతుంది. ఎవరికైతే పెన్షన్ డబ్బులు అనేది అందజేశారో ఆ యొక్క పెన్షన్దారులు అందరికీ సంబంధించి మధ్యాహ్నం 12 గంటల తర్వాత నుంచి మీకు ఫోన్ కాల్స్ అనేది ఐవీఆర్ఎస్ ద్వారా మీకైతే రావడం జరుగుతుంది. అంటే మీకు కస్టమర్ కేర్ ద్వారా ఫోన్లు అయితే రావడం జరుగుతుంది. ఇందులో సంబంధిత పెన్షన్దారులు ఏదైతే వారికి సంబంధించిన పెన్షన్ కార్డుకి మొబైల్ నంబర్ లింక్ అనేది అయి ఉందో ఆ యొక్క నంబర్లు అనేది ఏదైనా సరే తప్పులు అనేది ఉన్నా లేదా కొత్త ఫోన్ నంబర్లు అనేది యాడ్ అనేది చేసుకోవాలనుకున్నట్లయితే పెన్షన్ అనేది పంపిణీ చేసే సమయంలో సంబంధిత అధికారులు కనుక తెలియజేసినట్లయితే కొత్త ఫోన్ నంబర్లు మీకైతే యాడ్ చేయడం జరుగుతుంది. ఈ యొక్క పెన్షన్ కార్డుకు లింక్ అయిన ఫోన్ నంబర్కు మధ్యాహ్నం 12 గంటల తర్వాత నుంచి ఈ యొక్క ఫోన్ కాల్స్ మీకైతే రావడం జరుగుతుంది. ఇందులో మిమ్మల్ని 3 ప్రశ్నలు అయితే అడగడం జరుగుతుంది. ఈ యొక్క 3 ప్రశ్నలను మీరు 1కి 2 సార్లు విన్న తర్వాత సమాధానం మీరైతే ఎంచుకోవాల్సి ఉంటుంది. తప్పుడు సమాధానం కనుక తెలియజేసినట్లయితే మీ మీద చర్యలు కూడా తీసుకోవడం జరుగుతుంది. ఒకవేళ మీరు కరెక్ట్గా అనేది ఎంచుకున్నట్లయితే సంబంధిత అధికారులు అవినీతి పాల్పడినట్లయితే వారి మీద చర్యలు అయితే తీసుకోవడం జరుగుతుంది. ఇందులో మీకు ముఖ్యంగా 3 ప్రశ్నలు అయితే అడగడం జరుగుతుంది. ఇందులో మొదటిది, పెన్షన్ అనేది తీసుకున్న సమయంలో ఎవరైనా సరే అధికారి అవినీతికి పాల్పడినారు అంటే మీకు ఇవ్వాల్సిన పెన్షన్ డబ్బులు అనేది తగ్గించి కనుక అందజేసినట్లయితే 1 నొక్కాల్సి ఉంటుంది. లేదు పెన్షన్ డబ్బులు అనేది మీకు కరెక్ట్గా అందజేసినట్లయితే 2 నొక్కమంటుంది. అది ఒకటికి ఈ యొక్క ప్రశ్న అనేది మీకు పెన్షన్ డబ్బులు పూర్తిగా అందజేసినా కూడా పూర్తి డబ్బులు అందజేయలేదని కనుక నొక్కినట్లయితే మీ మీద చర్యలు అయితే తీసుకోవడం జరుగుతుంది. ఇది 1కి 2 సార్లు మీరైతే వినాల్సి ఉంటుంది. ఇకపోతే రెండో ప్రశ్న ఏమిటంటే ప్రతి నెల 1వ తేదీన అందజేసే పెన్షన్ అనేది ఇంటి వద్దకే మీకైతే అందజేస్తున్నారా లేకపోతే వేరొక ప్రాంతానికి వచ్చి పెన్షన్ తీసుకోమంటున్నారా అయితే అడుగుతుంది. దానికి సంబంధించిన సమాధానం కూడా మీరైతే చెప్పాల్సి ఉంటుంది. అలాగే పెన్షన్ అందించే అధికారి ప్రవర్తన ఏ విధంగా ఉందంటే పెన్షన్ ఇచ్చే సమయంలో దురుసుగా ప్రవర్తించడం కానీ లేదా తిట్టడం కానీ అరవడం కానీ ఇటువంటి అనేది చేసి మీకు పెన్షన్ డబ్బులు అనేది అందజేస్తున్నట్లయితే అది కూడా 1 నొక్కమంటుంది లేదా 2 నొక్కమంటుంది. ఏదైతే కరెక్ట్గా సమాధానం చెప్పాలనుకుంటున్నారో అది మీరైతే ఎంచుకోవాల్సి ఉంటుంది. మీరు ఇచ్చే సమాధానాన్ని బట్టి సంబంధిత అధికారి మీద ఎటువంటి చర్యలు అనేది తీసుకోవాలో అధికారులు ఒక నిర్ణయానికి అయితే రావడం జరుగుతుంది. ఒకవేళ పెన్షన్ ఇచ్చే అధికారి అవినీతికి పాల్పడి మీకు ఇవ్వాల్సిన పెన్షన్ డబ్బులు కనుక తక్కువగా కనుక అందజేసినట్లయితే తర్వాత రోజు మీ యొక్క ఇంటి వద్దకి అధికారులు వచ్చి మీకు వెరిఫికేషన్ అయితే చేయడం జరుగుతుంది. అంటే ఎంత మేర అవినీతి పాల్పడ్డారు, ఎంత మేర పెన్షన్ డబ్బులు అనేది తగ్గించి అందజేశారు అనే దానికి సంబంధించి అధికారులు ఒక నిర్ణయానికి వచ్చిన తర్వాత సంబంధిత అధికారి ఎంతమందికి అయితే పెన్షన్ డబ్బులు అనేది పంపిణీ చేశారో వారందరి దగ్గర నుంచి కూడా మరొకసారి ఇంటి వద్దకే వెళ్ళి ఫీడ్బ్యాక్ అనేది తీసుకోవడం జరుగుతుంది. అందరి దగ్గర అదే కనుక తీసుకున్నా లేదా మీ యొక్క దగ్గర కూడా అలాగే తీసుకున్నట్లయితే ఆ యొక్క అధికారి మీద తగిన చర్యలు అయితే తీసుకోవడం జరుగుతుంది. ఈ విధంగా మనకు డిసెంబర్ 1వ తేదీన అందజేసే పెన్షన్లకు సంబంధించి ఈ యొక్క నిర్ణయాలు అయితే తీసుకోవడం జరిగింది. ప్రతి ఒక్కరికి ఈ యొక్క ఫోన్ కాల్స్ అయితే రావడం జరుగుతుంది. కొత్త ఫోన్ నంబర్లు కనుక అప్డేట్ చేసుకోవాలనుకున్నట్లయితే సంబంధిత అధికారులకు కనుక తెలియజేసినట్లయితే మీకు ఈ యొక్క కొత్త ఫోన్ నంబర్లు అనేది అప్డేట్ అయితే చేయడం జరుగుతుంది. ఈ యొక్క పెన్షన్ల పంపిణీ ఉదయం 6 గంటల నుంచి కానీ లేదా 7 గంటల నుంచి అయితే పంపిణీ చేయడం జరుగుతుంది. ఒకవేళ మీకు ఆ యొక్క సంబంధిత అధికారి పెన్షన్ డబ్బులు కనుక ఆ రోజు కనుక తీసుకోకపోయినట్లయితే డిసెంబర్ 1వ తేదీ మధ్యాహ్నం తర్వాత నుంచి ఈ యొక్క పెన్షన్ డబ్బులు మీకైతే ఇంటి వద్దకే వచ్చి అధికారులు అయితే అందజేయడం జరుగుతుంది. ఇది డిసెంబర్ నెలకు సంబంధించిన పెన్షన్ల పంపిణీకి సంబంధించి కొత్త నిర్ణయాలు.